శ్రీ మహాగణపతే నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తియే శ్రీ దక్షిణకాళి. ఈరోజు తులాలగ్నానికి యోగాధిపతులు ఎవరు అనే విషయం గురించి విపులంగా తెలుసుకుందాం. తులాలగ్నానికి లగ్న అష్టమాధిపతి శుక్రుడు, ద్వితీయ సప్తమాధిపతి కుజుడు, తృతీయ షష్టాధిపతి గురువు, చతుర్దశ పంచమాధిపతి శని, భాగ్యాధిపతి యవ్యాధిపతి బుధుడు, దశమాధిపతి చంద్రుడు, బాధకాధిపతి రవి. ఇక రాహుకేతులు వారి యొక్క ఉన్న స్థానాన్ని నక్షత్రాన్ని బట్టి మనం యోగమా అవయోగమా అని చెప్పవలసి ఉంటుంది. సహజంగా రాహు యోగానే ఇస్తాడు తులాలగ్నానికి. తులాలగ్నానికి ఏకైక రాజయోగకారకుడు శని. ఈయన చతుర్థ పంచమాధిపతి అవడం వలన వీరికి కష్టపడి జీవితంలో పైకి అంచె అంచెలుగా ఎదగడం అనేది జరుగుతుంది. సహజంగా తులాలగ్నం వారు అదృష్టవంతులని చెప్పవచ్చును. ఎందుకనగా సినీ రంగంలో ఎక్కువగా ఉన్నవాళ్ళు తులాలగ్నంలో ప్రముఖులు ఉన్నారు. వారు కూడా బాగా కష్టపడి జీవితంలో అంచెలు అంచెలుగా ఎదిగి ఒక మంచి స్థాయికి ఎదగటం అనేది తులాలగ్నంలో పుట్టిన వారికి ఎక్కువగా జరుగుతుంది. మరియు వీరికి పంచమ స్థానాధిపతి శని అవ్వటం వలన పిల్లల విషయంలో ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో పెంచినట్లయితే వారి భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే పంచమ స్థానం శనికి రావటం వలన. ఇక తులాలగ్నానికి దశమాధిపతి చంద్రుడు అవ్వటం వలన చంద్రుడికి సంబంధించింది అనగా కళల యందు కానీ, చంద్రుడికి సంబంధించిన వృత్తిలో ఉండటము కానీ, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాల్లో ఉండటము కానీ జరగ జరుగుతుంది. తులాలగ్నానికి ముఖ్యంగా చెప్పాలి అంటే స్త్రీ బలం అనేది ఎక్కువగా ఉండవలసి ఉంటుంది. అంటే పురుషులైతే తులాలగ్నంలో పుట్టిన వారికి వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది. సప్తమాధిపతి ద్వితీయాధిపతి కుజుడికి రావటం వలన తులాలగ్నంలో పుట్టిన వారికి భార్య మీద విపరీతమైన ప్రేమ అనురాగాలు ఎక్కువగా ఉంటాయి. మరియు వివాహమైన తరువాత కూడా కలిసి వస్తుంది. ఈ లగ్నంలో పుట్టిన వారు ప్రేమ వివాహాల మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఇక అది శుక్రుడు కుజుడు ఉన్న స్థానాన్ని బట్టి మనం మళ్ళీ చెప్పవలసి ఉంటుంది, ప్రేమ వివాహమా అరేంజ్ మ్యారేజా అనే విషయాన్ని.
ఇక తులా లగ్నానికి భాగ్య వ్యయాధిపతి బుధుడు అవటము వలన వీరికి అదృష్టము కలిసి రావటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఖర్చుల విషయంలో కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అంటే కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. తులా లగ్నానికి తృతీయ షష్టాధిపతి గురువు. ఈ లగ్నానికి అసలు యోగాన్నే ఇవ్వడు గురువు. గురువు వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. రోగము, రుణములు ఈ గురువు దశ అంతర్దశలు యందు అంతగా యోగాన్ని ఇవ్వకుండా అవయోగాన్ని ఇస్తాడు గురువు. కాబట్టి గురువుని చాలా జాగ్రత్తగా పరిశీలించి చెప్పవలసి ఉంటుంది. ఇంకా బాధకాధిపతి రవి. తండ్రి సమానమైన అంటే పెదనాన్న, తండ్రి వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది. మరియు వారితో సంబంధాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్కి సంబంధించిన పనులు కాంట్రాక్ట్ విషయంలో కూడా చాలా నెమ్మదిగా ఓపికగా పనులు చేసుకోవాల్సి ఉంటుంది. స్వస్తి.